హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్యల గురించి సోషల్ మీడియాలో ఒక న్యూస్ ఒకటి బాగా వైరల్ అయిపోతుంది. అదేంటో చూసేద్దాం. యాక్చువల్గా నిఖిల్ వచ్చేసి బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ప్రైజ్ మనీ కోసం తను గెలవాలని చెప్పి చాలా కష్టపడ్డాడు కదా. సో ఇంకా గెలిచిన తర్వాత వచ్చిన ప్రైజ్ మనీని అయితే తన సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి వాడాడట ప్రైజ్ మనీ మొత్తం. సో తన సొంత ఇంటి కల అంటే కావ్యతో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు వాళ్ళు ఒక డ్రీమ్ హౌస్ అని చెప్పి అనుకున్నారట. ప్రతి ఒక్కటి అంటే స్విమ్మింగ్ పూల్ ఇట్లా ఉండాలి, ప్రతిదీ అంటే రూమ్లో అయినా ఏవైనా కానీ ఎట్లా డెకరేట్ చేసుకోవాలో మొత్తం అనుకున్నారట. అట్లా తన హౌస్ నిర్మించుకున్నారట. అంటే తన కా తనకి కావ్యకి ఇద్దరికి నచ్చేట్టుగా హౌస్ డిజైన్ చేసుకున్నారట. సో ఇప్పుడు బయట వస్తున్న రూమర్స్ ఏంటంటే ఇద్దరు ఇప్పుడు కలిసిపోయారు కాబట్టి తన కావ్యకి సంబంధించి నచ్చిన వస్తువులను మాత్రమే ఇంకా ఆ హౌస్లో షిఫ్ట్ చేస్తున్నారట. ఇప్పుడు అదైతే రూమర్స్ లేకపోతే నిజమో అనేది మనకి ఇంకా తెలియాల్సి ఉంది. ఎందుకంటే వాళ్ళు కలిశారని చెప్పి అన్నారు కానీ ఇద్దరిది ఇంతవరకు బయటకు రాలేదు. ఇంకొక న్యూస్ కూడా ఇప్పుడు బయట వైరల్ అయిపోతుంది. అదేంటంటే ఏ వాళ్ళిద్దరు వచ్చేసి ఇప్పుడు చట్టపటాలు వేసుకుని ఇంకా షాపింగ్లకి వాటికి తిరుగుతున్నారని చెప్పి. యాక్చువల్గా చట్టపటాలు వేసుకుని తిరుగుతున్నది అంటే సోషల్ మీడియాలో ఇప్పుడు చెప్తున్నారే కానీ వాళ్ళిద్దరూ లైవ్లో అయితే ఇంతవరకు రాలేదు. టెంపుల్కి వెళ్ళారట, బీచ్లకి వెళ్ళారట, అవన్నీ చెప్పి పెడుతున్నారు. యాక్చువల్లీ ఇవన్నీ వచ్చేసి ఓల్డ్ పిక్స్ ఓల్డ్ పిక్స్ ఇట్లా పెట్టేసి ఇప్పుడు వాళ్ళు టెంపుల్కి వెళ్ళారు, బీచ్లకి వెళ్ళారు, బయట జరుగుతున్న కార్యక్రమాలు అన్నిటికీ కూడా వాళ్ళిద్దరు హాజరవుతున్నారని చెప్పి మనకి ఇట్లా సోషల్ మీడియాలో చాలా హల్చల్ చేసేస్తుంది అనమాట. యాక్చువల్గా ఇది నిజమైతే బాగుండని మనకి అనిపిస్తుంది, కానీ కలిసారు అని చెప్పి వస్తున్న న్యూస్ అయితే నిజమే. నిన్న నాకు కామెంట్లో కూడా పెట్టారు ఇది అంతా ఫేక్ ఫేక్ న్యూస్ అని చెప్పి. బట్ నేనైతే సోషల్ మీడియాలో వస్తున్న వాటిని బట్టే వీడియోస్ చేస్తున్నాను. బట్ ఒకటి మాత్రం కన్ఫామ్గా మనకు అందిన లేటెస్ట్ న్యూస్, ఇద్దరైతే కలిసిపోయారు. అంటే ఇద్దరికి ఒకరి మీద ఒకరికి కోపం అయితే తగ్గింది ఇప్పుడు. సో వాళ్ళిద్దరు లైవ్ పెడితే మనకి అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి లేటెస్ట్ న్యూస్.